మొదట స్పందించి దీన్ని నేను స్వాగతిస్తున్నాను. ఎస్సీ వర్గీకరణ ఏమని చెప్తుంది? ఎవరైతే దళితుల్లో ఉన్న పేదవారి సుప్రీంకోర్టు ఆలో ఆలోచన విధానం ఎవరికైతే రిజర్వేషన్ ఫలాలు అందవో ఆ ఫలాలు అందరికి అందే విధంగా ప్రక్రియ ఉండాలని సుప్రీంకోర్టు చెప్పింది. కానీ అంతే ఎవరు ఎవరికైతే ఫలాలు రాలేదో వాళ్ళు, మరి కడియం శ్రీహరి గారికి ఎన్నిసార్లు ఆ కులానికి జనాభా ప్రాతిపదికన ఎన్నిసార్లు అవకాశాలు ఇవ్వాలి? ఎన్నిసార్లు కడియం శ్రీహరి కుటుంబానికి ఆ కుటుంబం ఓట్లని జనాభా ప్రాతిపదికనే కదా, మరి కుటుంబానికి ఏ ప్రాతిపదికన ఎన్నిసార్లు అవకాశాలు ఇవ్వాలి? ఎంతమందికి ఇవ్వాలి నీ ఒక్క కుటుంబానికి అవకాశాలు? అంటే కేవలం మాలలకు వ్యతిరేకంగా చేస్తున్న క్రియ, అంటే ఆ క్రియను నువ్వు సమర్థించడం నాకు చాలా బాధేస్తుంది. ఎస్, నేను మా కుటుంబం అనేక సార్లు అనుభవించడం, మేము పదవిలో ముప్పై సంవత్సరాలుగా రాజ్యాధికారంలో ఉన్నాం. ఇంకో నా బయళ్ళ కులంలోనే ఇంకో తీసుకొస్తా అని తీసుకురా, అప్పుడు నేను చిత్తశుద్ధి వర్గీకరణ మీద మీకు చిత్తశుద్ధి అని మేము భావిస్తాం. కానీ మీరన్ని అంటే మీరు అన్ని పదవులు అనుభవించుకుంటూనే మీరు వర్గీకరణకు విరుద్ధంగా, వర్గీకరణ ఆలోచనలకు విరుద్ధంగా అన్ని అవకాశాలు పొందుతూనే మాలలకు దుష్ప్రచారం, మా మాలలకు ఏదో వ్యతిరేకమన్న ప్రచారం చేస్తున్నారు. అది మాకు చాలా బాధేస్తుంది కడియం శ్రీహరి గారు, మీరు దాన్ని పునరాలోచించుకోవాలి. ఇంకొక విషయం, క్రిమిలేయర్పై ఈ రాష్ట్ర ప్రభుత్వం, సుప్రీంకోర్టు చెప్పిన క్రిమిలేయర్పై ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఖరిని స్పష్టం చేయాలి. దీని మీద మందకృష్ణ గారు కూడా సుప్రీంకోర్టు ఏదైతే అంశాలను చెప్పిందో ఆ అంశాలను తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం అమలు చేయాలి. చేయగలుగుతుందా? ఫస్ట్ నేను కుటుంబ నేను ఇంతకు ముందే చెప్తాను, ఏదైతే గత రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సమగ్ర కుటుంబ సర్వే చెప్పిందో ఆ అంశాలను బయటపెట్టిన మీ చిత్తశుద్ధి కనిపిస్తుంది. కానీ ఈ సమాజానికి మొత్తానికి మాలమహాసభ పక్షాన నేను చేతులు ఎత్తి మొక్కుతున్నాను. ఎందుకంటే మేమేదో పదిహేను శాతంలో మాలలాట లబ్ధి పొందినట అనే ఈ దుష్ప్రచారాన్ని మాలమహాసభ ఖండిస్తున్నది. అందరము లబ్ధి పొందినాం. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు లెక్కలు తీయండి, ఈ తెలంగాణలో మాలలు ఎక్కువ లబ్ధి పొందినా మాదిగలు ఎక్కువ లబ్ధి పొందినా బయట పెట్టండి. ఒక బ్లూ ప్రింట్ రిలీజ్ చేయమంటున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇంకొక విషయం, ఈరోజు సుప్రీంకోర్టు సరే మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, సుప్రీంకోర్టు తీర్పులను కూడా గౌరవిస్తాం. సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా ఉందంటే ఇవాళ రాష్ట్రాలకు అధికారాన్ని కల్పిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్, మరి రాష్ట్రపతి పవర్ సెట్ పోవాలి, పార్లమెంటు చట్ట చట్టాలు చేసే పార్లమెంటు పవర్ సెట్ పోవాలి, దాన్ని కూడా స్పష్టం చేస్తే బాగుండేది. కాబట్టి అనేక అంశాలు ఎస్సీ వర్గీకరణ మీద ఎస్సీ వర్గీకరణ తీర్పు మీద ఉన్నాయి. కాబట్టి మాకు అనేక అనుమానాలు ఉన్న దృష్ట్యా మేము త్వరలోనే మా మల్లెల వెంకట్రావు గారు మాలమహాసభ జాతీయ అధ్యక్షులు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ అయిపోతున్నారు. ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాలలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న దళితులు ఏకమవ్వాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ ఈ వర్గీకరణ తీర్పు మీద రివ్యూ సుప్రీం అంటే తొమ్మిది మంది బెంచ్ ఉన్న సుప్రీం అప్పీల్ చేయాలి, తొమ్మిది మంది జడ్జిలు ఉన్న బెంచ్కి అప్పీల్ అప్పీల్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకు అనుగుణంగానే ఢిల్లీలో చర్యలు కూడా తీసుకుంటున్నాయి. ఇంకొక విషయం, రాజకీయ పార్టీలు నిజంగా నాకు చాలా బాధేస్తుంది. వాళ్ళు ఎన్నికల కమిషన్లో ఎన్నికల కమిషన్లో వాళ్ళ అఫిడవిట్ అంటే వాళ్ళ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ పార్టీ విధి విధానాలు నిర్ణయించినప్పుడు సమగ్ర సమాజానికి మేము ఉపయోగపడంగా ఉంటుందని పార్టీలు పెడతాయి. కానీ ఆ పార్టీలు ఇలా మా మాల కులాన్ని నిజంగా చాలా బాధాకరం. మేము వైఫల్యం చెందాం. ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా అంటే మేము ఓటు బ్యాంకు ఓటు బ్యాంకు దృష్టి మీద పెట్టకుండా, రాజకీయాల వైపు మాలలు దృష్టి పెట్టకుండా, కేవలం భారత రాజ్యాంగాన్ని నమ్ముకొని భారత చట్టాలను నమ్ముకొని మేము మేము ముప్పై ఏళ్ళుగా ఫైట్ చేసుకుంటూ వచ్చాం, గెలిచాం కూడా. ఎందుకంటే ఐ ఐదుగురు జడ్జిలు ఉన్న బెంచ్లో తీర్పు మాకు అనుకూలంగా వచ్చింది. ఈరోజు ఏడుగురు బెంచ్ల తీర్పులో వాళ్ళకు అనుకూలంగా వచ్చింది. దీని మీద మేము మళ్ళీ కూలంకష చర్చించి ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. కానీ మేము ఇక్కడ మాత్రం అంగీకరించక తప్పదు. రాజకీయ పార్టీలను మే మే అంటే మెప్పించడంలో మేము వైఫల్యం చెందాం. ఎందుకంటే మేము ఒకసారి రాజశేఖర రెడ్డి అద్దెకి దాకా నాయకత్వంలో మేము ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి కలిసినప్పుడు ఆయన చేతిలో ఇచ్చేసి ఎల్పీ లీడర్గా ఉన్నప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు తీర్మానం ప్రవేశపెడితే మా మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంగీకరించింది కాబట్టి నేను ఏం చేయలేని చేతిలో ఎత్తేసాను. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను ఈ రాజకీయ పార్టీలకు, నిజంగా రేవంత్ రెడ్డి గారు, నిజంగా మందకృష్ణ మాదిగ గారు నరేంద్ర మోడీ గారికి అవుట్ రైట్గా ఓట్లేయమని పిలిపిస్తే మాలలు మొత్తం నీకు అవుట్ రైట్గా మేము మద్దతు ఇవ్వడం ద్వారానే నీకు ఎనిమిది సీట్లు వచ్చాయని మాత్రం నేను కుండబద్దలు కొడుతున్నాను. మా మద్దతుతోనే ఈ రాష్ట్రంలో ఎనిమిది సీట్లు వచ్చాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాలుగు పార్లమెంట్ సీట్లు ఉన్నది, ఎనిమిది పార్లమెంట్ సీట్లకు వెళ్ళిపోయింది ఇలా మందకృష్ణ మద్దతు మాదిగ మద్దతు ఇవ్వడం ద్వారా. కానీ మాలలు మద్దతు ఇవ్వడం ద్వారా నీకు ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఎందుకంటే మీ పార్టీ బలంతో మేము గెలిచినాం అనుకుంటే మహబూబ్ నగర్లో నీ పార్లమెంట్ ఓడిపోయింది, నువ్వు సిట్టింగ్ సీటు కొన్నా మల్కాజ్గిరి కూడా ఓడిపోయింది. కాబట్టి మాలలు అందరూ కూడా నీకు అవుట్ రైట్గా పనిచేశారు. మా మాలల జేఏసీ కూడా నీకు మద్దతు ఇచ్చింది. మా మద్దతు తీసుకొని మాకు వ్యతిరేకంగా నువ్వు తీసుకుంటున్న చర్యలను మాత్రం మాలమహాసభ ఆక్షేపిస్తుంది. నేను నేను డిమాండ్ చేస్తున్నాను, వెంటనే రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో దాని మీద స్పష్టమైన రెండు మూడు రోజులైనా కూడా అసెంబ్లీలో చర్చ పెట్టాలి. యథాతథంగా నువ్వు అమలు చేసే సత్తా ఉందా, దాని మీద అన్ని రాజకీయ పార్టీలు చర్చ జరపాలి. దాంట్లో క్రి క్రిమిలేయర్ మీద ఆయన ఆయన వైఖరితో స్పష్టం చేయాలి. మిగతా రాజకీయ పార్టీలు కూడా తమ వైఖరిని స్పష్టం చేయాలని మాలమహాసభ తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటాను. ఈ సమాజంలో ఎవరియో దోచుకున్నట్టుగానో లేకుంటే ఎవరి హక్కులను మేము కాలరాసినట్టుగానో ప్రకటన చేయడం, మాట్లాడడం మాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఎస్సీల కోసం భారత రాజ్యాంగంలో ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పదిహేను శాతం రిజర్వేషన్లో మాదిగలం కానీ మాలలం కానీ మా రెండు కులాలకు మా రెండు కులాల ఉపకులాలు కానీ యాభై తొమ్మిది ఉపకులాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే మన గణాంకాల ప్రకారం దీంట్లో మేము అందరము కూడా పదిహేను శాతంలో ఉన్న రిజర్వేషన్ను మాత్రమే వాడుకున్నాం. దాంట్లో మాదిగలు ఎక్కువ వాడు వాడుకున్నారా, మాలలు ఎక్కువ వాడుకున్నారా సంఖ్యాపరంగా తేలుస్తాం. కానీ మాలలే ఈ పదిహేను శాతాన్ని వాడుకున్నారు, లేకుంటే మాలలే ఈ రిజర్వేషన్ మొత్తం వాడుకున్నారనే ప్రక్రియ ఈ సమాజంలోకి తీసుకుపోతున్న కొన్ని రాజకీయ పార్టీలు కానీ కొంతమంది నేతలు కానీ తీసుకుపోతున్నారు. అది మాలలుగా మాకు తీవ్ర బాధలు కలిగిస్తుంది. ముఖ్యంగా నిన్న ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎవరు కూడా ఇంకా దాన్ని పూర్తిగా అధ్యయనం చేయకముందుకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెను వెంటనే అసెంబ్లీలో నేను మేము ఈ రాష్ట్రం ప్రథమంగా వర్గీకరణ అమలు చేసే బాధ్యత మాదే, అవసరమైతే నేను ఆర్డినెన్స్ తీసుకొస్తా అన్నాను. నేను ఈ ముఖ్యమంత్రి గారిని ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నాను, ఏమిటంటే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో కానీ నీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కానీ మేము కాంగ్రెస్ పార్టీకి మాలలుగా సంపూర్ణ మద్దతు తెలియజేశాం. మందకృష్ణ మాదిగ గారు అవుట్ రైట్గా భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి అవుట్ రైట్గా సపోర్ట్ చేస్తే మాలలుగా మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశాం. మేము ఇచ్చిన మద్దతును పెడచేయట పెట్టిండో తెలియదు కానీ మా అవసరం తీరింది అనుకుంటుండో రేవంత్ రెడ్డి గారు కానీ ఒకే కులానికి మెప్పు ఆ కులం మెప్పు పొందడం కోసమే ఆ ప్రకటన అసెంబ్లీలో చేసిండొచ్చు కానీ నీకు ఏ అంశాలు తెలిసినాయని వెంట వెంటనే ప్రకటన చేశావు. నేను ఒకటే చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తుంది మాలమహాసభ, అసలు సుప్రీంకోర్టు ఏదైతే నిన్న జడ్జిమెంట్ ఇచ్చిందో దాన్ని నీవు అధ్యయనం చేసి ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఆధారంగా ఆ అంశాలను నువ్వు అమలు చేస్తావా అది స్పష్టం చేయి. అసెంబ్లీలో దానిపై చర్చ పెట్టు. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జి మా వల్ల మా వల్ల జడ్జిమెంట్ వచ్చింది, మా వల్ల జడ్జిమెంట్ వచ్చింది అని రాజకీయ పార్టీలు ఏ రాజకీయ పార్టీలు అయితే చెప్తున్నాయో ఆ రాజకీయ పార్టీలు అన్నీ కూడా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు మీద అసెంబ్లీలో చర్చ జరపాలని మాలమహాసభ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏమని ఇచ్చింది? మాలలు లబ్ధి పొందినా మాదిగలు లబ్ధి పొందినా కాదు, ఎవరైతే అట్టడుగు వర్గాల్లో ఉన్నారో దళితుల్లో ఆ వర్గాలకు న్యాయం చేయాలని, ఆ వర్గాలకు న్యాయం చేసే ప్రక్రియ రాష్ట్రాలకు అప్పచెప్తున్నానని. అయితే ఈ ఎస్సీ వర్గ అది దేశవ్యాప్తంగా అమలైతే నేను సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్. అయితే కేవలం ఇది తెలంగాణకో ఆంధ్రప్రదేశ్కో సంబంధించిన అంశంగా చిత్రీకరించి ఇది కేవలం నేను చేసిన అంటే నేను చేసిన రేవంత్ రెడ్డి గారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ మేము చేయబట్టుగానే ఈ ఎస్సీ వర్గీకరణ వచ్చిందని చెప్తున్నాడు. ఇదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎన్నికల ముందు కనుక వస్తే ఈ ఫలితాలు ఈ దేశంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వేరే విధంగా ఉండే. కొంతమంది మా దాంట్లో కూడా అంటున్నారు ఇది మతత్వ పార్టీ భారతీయ జనతా పార్టీ ఏదో చేస్తే వచ్చింది, నరేంద్ర మోడీ దీని వెనుక ఉన్నారు, ఇదంతా మాకు అవసరం లేదు. ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎస్సీ వర్గీకరణకు సహకరించింది. ఎందుకంటే మేము ఈ ముప్పై ఏళ్ళ మందకృష్ణ గారు చేసిన వర్గీకరణ ఉద్యమంలో మందకృష్ణ ఏ పార్టీ దగ్గరికి పోతాడో మేము దానికి వ్యతిరేకంగా ఇంకో పార్టీని గెలిపించడం జరిగింది. రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ చేస్తే రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ చేస్తే ఆ చంద్రబాబు నాయుడిని ఎన్నికల్లో గెలిపించ గెలవకుండా చేసిన చరిత్ర మాలది మాలది. ఇది చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను అప్పుడు ముఖ్యమంత్రి వాడిని వర్గీకరణ చేసిన, నేను ఇప్పుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాగానే వర్గీకరణ జరిగిందంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో నీ ప్రభావం ఏమైనా ఉందా నువ్వు చెప్పుకోవడానికి? మేము ఐదుగురు పెంచిన జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు వర్గీకరణకు వ్యతిరేకంగా వచ్చింది, ఏడుగురు జడ్జిలో ఉన్న బెంచ్ వర్గీకరణ మీద ఒక ఒక రకమైన తీర్పు వచ్చింది, మేము రివ్యూ పిటిషన్ వెళ్తాము, రేపు ఇంకొక బెంచ్కి వెళ్తాం మేము. కానీ ఏదో నువ్వే అంటే ఒక కులానికి ఏ రాజకీయ పార్టీ కూడా ఒక కులానికి మద్దతుగా ఒక కులానికి వ్యతిరేకంగా ఉండకూడదని మాలమహాసభ విజ్ఞప్తి చేస్తుంది. నేను ఒకటే చెప్తున్నాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించాడు. మీకు చిత్తశుద్ధి ఉంటే టీఆర్ఎస్ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ కుటుంబ సర్వేలో వచ్చిన వివరాలను అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టాలి. దాంట్లో మాదిగలు ఎక్కువ లబ్ధి పొందిరా, మాలలు ఎక్కువ లబ్ధి పొందిరా, ఇతర కులాలు లబ్ధి పొందిరా, ఏ కులాలు అయితే లబ్ధి పొందలేదో ఆ కులాలు లబ్ధి పొందాలని మాలమహాసభ కోరుకుంటున్నది. మీరు వ్యవహారాలన్నీ జనాభా జనాభా గణాంకాలను బయటపెట్టండి. ఆ గణాంకాల ఆధారంగా ఎవరైతే లబ్ధి పొందినరో వాళ్ళ వివరాలు బయటపెట్టండి. ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళకు సహకారాన్ని అందించండి. అది సుప్రీంకోర్టు యొక్క ఉద్దేశం. ఇది మాలల మీద మాదిగలు గెలిచినట్టుగానో, మాదిగల మీద మాలలు గెలిచినట్టుగానో కాదు. క్రిమిలేయర్ని కూడా అమలు అమలు చేయమంది. ఇంకొకటి సుప్రీంకోర్టు కూడా క్రిమి లేయర్ని బాగా ఆలోచించండి. క్రిమిలేయర్ని అమలు చేసే సత్తా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా? ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు, అటు చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ, ఫస్ట్ దాని మీద నీ స్పష్టత చేయి. క్రిమిలేయర్ క్రిమిలేయర్ ఆధారంగా నువ్వు వర్గీకరణ చేపడతావా? నువ్వు ఆర్డినెన్స్ ఏ అంశాల ఆధారంగా ఆర్డినెన్స్ తీసుకొస్తావు అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాలి. ఎందుకంటే ఏదైతే మా ఎస్సీలో ఉన్న వాళ్ళ కులాలే కాకుండా నిజంగా బీసీలలో కానీ ఓసీలలో కానీ ఏదో మాలలు ఏదో దోచుకుంటున్నారు, మాలలు ఏదో మొత్తం మొత్తం ఈ రిజర్వేషన్ శాతాన్ని అనుభవించినట్టుగా చిత్రీకరించడం మాకు చాలా బాధేస్తుంది. ఇంకొక విషయం, నిన్న ఒక దుర్మ అదే ఏ రాజకీయ పార్టీ అయినా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ రాజకీయ పార్టీ మొత్తం కూడా హర్షిస్తుంది. కానీ నిన్న మీరు చూశారు, నిన్న అసెంబ్లీలో వర్గీకరణ అంశము వర్గీక వర్గీకరణకు సుప్రీంకోర్టు రాష్ట్రాలకు బాధ్యత అప్పచెప్పడంతో వెంటనే కేవలం ముఖ్యమంత్రి గారిని మాదిగా ప్రజాప్రతినిధులు కలిసారు. నేను అడుగుతున్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎక్కడున్నాడు డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు? ఎక్కడున్నారు మాల శాసనసభ్యులు? వాళ్ళ ఆమోదం ఉందా? ఎక్కడున్నారు బీఆర్ఎస్లో ఉన్న మాల ఎమ్మెల్యేలు? ఎక్కడ ఉన్నారు మాల ప్రజాప్రతినిధులు, ఎంపీలు కానీ రాజ్యసభ సభ్యులు కానీ? మీ స్టాండ్ ఏది? ఈ వర్గీకరణ తీర్పు పైన మీ స్టాండ్ ఏందో స్పష్టం చేయాలి. చాలా బాధాకరం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు కేవలం అంటే మాలలు మాలలు కూడా అదే ప్రజా ప్రజలు ఓట్లేస్తే గెలిచిన ఎమ్మెల్యేలే, మాదిగలు కూడా ప్రజలు ఇస్తే ఓట్లేస్తే గెలిచిన ఎమ్మెల్యేలే. నీవు ఒక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు నీ చాంబర్లో పిలుచుకొని ఆ ఉత్సవాలు జరుపుకున్నావే, మరి దుఃఖ సాటుకుండి దుఃఖపడుతున్న మా మాల ఎమ్మెల్యే పరిస్థితి ఏందో నువ్వు ఎవరు నువ్వు ఈ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నీకు ఓట్లేసిన సంఘంగా, నీకు ఓట్లేసిన కులంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మేము నీకు సహకరించినాం కాబట్టి నేను అడిగే అడిగే హక్కు కూడా మాకే ఉంది.